మై ఛానల్ గుడ్ మార్నింగ్ ఈరోజు ఆసియా ఖండంలోని దేశాలు కరెన్సీ చూద్దాం గత వీడియోలలో దేశాలు రాజధానిలో చూసాం ప్లేలిస్ట్లో ఉన్నాయి వీళ్ళు చూడండి తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వీడియోలోకి వెళ్తే ఇండోనేషియా రూపియా ఇండోనేషియా రూపియా మలేషియా రింగిట్ మలేషియా రింగిట్ సింగపూర్ सिंगापुर, सिंगापुर डॉलर, फिलीपींस फिलीपींस पेसो वियतनाम वियतनाम, डांग थाईलैंड, थाईलैंड, बाख्त कंबोडिया कंबोडिया रियल ब्रूनई ब्रूनई डॉलर लावोस क्यू लाओस क्यू उज्बेकिस्तान दिशउ उज्बेकिस्तान दिशं कजकिस्तान टेंगे, कजकिस्तान टेंगे, किर्गिस्तान सोम किर्गिस्तान सोम तजकिस्तान सोमोनी तजकिस्तान सोमोनी तुर्कमेनिस्तान लेव तुर्कमेनिस्तान लेव अफ़ग़ानिस्तान अफ़ग़ानी ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనీ అజర్బైజాన్ మానట్ అజర్ బైజాన్ మానట్ మంచిగా నోట్స్ రాసుకోండి అన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి ప్రతిసారి ఏ కాంపిటీషన్ ఎగ్జామ్లైనా కనీసం ఒక బిట్ అయినా రెండు బిట్లైనా ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంది రాజధాని నుంచి ఒకటి కరెన్సీ నుంచి ఒకటి అలాగే పార్లమెంట్ నుంచి దేశాలు పార్లమెంట్లు కూడా చేస్తాం వీడియోలు మంచిగా నోట్స్ రాసుకోండి రివిజన్ చేసుకోవడానికి బాగుంటుంది అజర్బైజాన్ మానట్ బంగ్లాదేశ్ ఠాకా బంగ్లాదేశ్ ఠాకా భారతదేశం రూపాయి భారతదేశం రూపాయి శ్రీలంక శ్రీలంకన్ రూపాయి శ్రీలంక శ్రీలంకన్ రూపాయి నేపాల్ నేపాలీ రూపీ నేపాల్ నేపాలీ రూపీ మాల్దీవులు మాల్దీవియన్ రూపాయి మాల్దీవులు మాల్దీవియన్ రూపాయి పాకిస్తాన్ పాకిస్తాన్ రూపీ పాకిస్తాన్ పాకిస్తాన్ రూపీ భూటాన్ గొల్డ్రమ్ భూటాన్ గొల్డ్రమ్ చైనా యువాన్ చైనా యువాన్ జపాన్ ఎన్ జపాన్ ఎన్ ఉత్తర కొరియా వన్ ఉత్తర కొరియా వన్ దక్షిణ కొరియా వన్ ఇవి రెండు గతంలో కలిసి ఉండేవి కాబట్టి రెండింటికి కూడా ఒకటే కరెన్సీ दक्षिण कोरिया वन ताइवान न्यू ताइवान डॉलर ताइवान न्यू ताइवान डॉलर हांगकांग डॉलर हांगकांग डॉलर तुर्की तुर्कीश लीरा तुर्की तुर्कीश लीरा सीरिया पाउंड सीरिया पाउंड ईरान रियाल ईरान रियाल इराक इराकी दिनार इराक इराकी दिनार கதார் கதார்ரியால் கதார் கதார்ரியால் சவுதிதி அரேபியா ரியால் சவுதி அரேபியா ரியால் எமென் ரியால் தினார் எமென் ரியால் தினார் ஒமன் ஓமன் ரியால் ஒமன் ஒமன் ரியால் அர்மேனியா ட்ராம் அர்மேனியா ட்ராம் பஹ்ரைன் தினார் பஹ்ரைன் தினார் சைப்ரஸ் சைப்ரஸ் பவுண்ட் సైప్రస్ సైప్రస్ పౌండ్ తూర్పు తిమోర్ అమెరికన్ డాలర్ తూర్పు తిమోర్ అమెరికన్ డాలర్ జార్జియా లరీ వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా బాగా నోట్స్ రాసుకోండి మంచిగా ప్రిపేర్ అవ్వండి లాంగ్ ప్రిపేర్ లాంగ్ ప్రిపరేషన్లో ఉంటేనే జాబ్ వచ్చేదానికి అవకాశం ఉంది జార్జియా లరీ ఇజ్రాయెల్ షికెల్ शेकेल जॉर्डन दीनार, जोर्डान दीनार कुवैत दीनार दीनार, लेबनान लेबनान मंगोलिया टुग्रिक, मंगोलिया टुग्रिक, म्यांमार मैन्मार म्यांमार मयनम यूनाइटेड एमिरेट्स दिरहम यूनाइटेड एमिरेट्स दिरहम मैरिशस రూపాయి మారిషస్ రూపాయి రాబోయే వీడియోల్లో మరికొన్ని చూస్తాము నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని ఫాలో అవ్వండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ